ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున జిల్లా వ్యాప్తంగా రెండు వేల నూట తొంభై రెండు గ్రామ వార్డు సచివాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు, ఎంపీడీఓ కార్యాలయాలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజాప్రతినిధుల ఫోటోలు, పోస్టర్లు, గోడరాతలు తొలగించినట్లు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు తెలిపారు. జిల్లా పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాలు, స్థలాల్లో పది ఆరు వందల తొంభై మూడు ఫోటోలు, పోస్టర్లు, బ్యానర్లు, ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు గోడరాతలపై పెయింటింగ్లు తొలగించామని, ఒక వెయ్యి నూట రెండు విగ్రహాలపై ముసుగులు కప్పినట్లు వెల్లడించారు. జిల్లాలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను అమలు చేసేందుకు నలభై రెండు ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలను ఏర్పాటు చేశామన్నారు.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాతో కలిసి కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాలులో విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను అమలు చేసేందుకు ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్తో కూడిన ముప్పై ఎంసీసీ టీములు ఏర్పాటు చేశారన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో భాగంగా వచ్చే వివిధ రకాల ఫిర్యాదులను పరిశీలించేందుకు కంప్లైంట్ మానిటరింగ్ సెల్ను ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో ఎన్నికలకు సంబంధించి ఏమైనా ఫిర్యాదులు ఉంటే కంట్రోల్ రూమ్ నంబర్ సున్నా ఎనిమిది ఆరు ఆరు రెండు ఐదు ఏడు సున్నా సున్నా ఐదు ఒకటికి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చని, వాట్సాప్ నంబర్ తొమ్మిది ఒకటి ఐదు నాలుగు తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఐదు నాలుగుకు యాప్ ద్వారా ఫిర్యాదులు చేయవచ్చన్నారు. ఓటర్ల జాబితా, ఎపిక్ కార్డులు, పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఫిర్యాదులు ఉంటే ఒకటి తొమ్మిది ఐదు సున్నా కాల్ సెంటర్కు సంప్రదించాలని కోరారు. కాల్ సెంటర్ ద్వారా వచ్చిన ఫిర్యాదులను ఓటర్ సర్వీస్ పోర్టల్లో నమోదు చేసి వాటిని పరిష్కరిస్తారన్నారు. ఎన్నిక ప్రవర్తనా నియమావళిలో ఉల్లంఘనలకు సంబంధించి ప్రతి పౌరుడు సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చన్నారు.
పద్దెనిమిదో తారీఖు అంటే నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ పద్దెనిమిదో తారీఖు వరకు అనేటువంటిది ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుంది. పోలింగ్ అనేది మే పదమూడో తారీఖున జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది జూన్ నాలుగో తారీఖున అనేటువంటి జరుగుతుంది. సో ఇవి యాక్చువల్గా ఉండే మనకు వచ్చినటువంటి షెడ్యూల్ ఇది. సో దీంట్లో ఎంత పోలింగ్ పర్సనల్స్ ఎలానా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ప్రజెంట్ మనం సెట్ రెగ్యులర్గా మనం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము. త్వరలో ఒక రెండు మూడు రోజుల్లో మీడియా సెల్ కూడా మనం ఓపెన్ చేస్తాము. ఎంటైర్ ఇన్ఫర్మేషను కాన్స్టెన్సీ వారీగా ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనుకుని చెప్పేసి కూడా మనము అది అది సపరేట్గా రెగ్యులర్గా అనేటువంటిది మీతో ఇంటరాక్షన్స్ అనేటువంటి జరుగుతూనే ఉంటాయి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు లోపుగా డిస్పోజల్ అనేటువంటిది చేయడానికి ఒక ప్రొవిజన్ ఉంది. అంటే form seven deletions, form eight corrections. ఇప్పుడు పదిహేడో తారీఖు నుండి ఏమైనా ఒకవేళ ఫామ్ సెవెన్ అప్లికేషన్ ఒకవేళ వచ్చి ఆన్ మెజారిటీ అప్లికేషన్స్ మనకన్నీ ఆన్లైన్లోన ఏదర్ బిఎల్ఓ ద్వారా ఆర్ విహెచ్ఏ ద్వారా విఎస్పి ద్వారా వస్తున్నాయి. సో వాటినైతే మనం ప్రస్తుతానికి పదిహేడో తారీఖు నుండి వచ్చినవి మనకి ఫైనల్గా పోలింగ్ రోజు చేయాల్సినటువంటి దాంట్లో అది రిఫ్లెక్ట్ కాదు. కేవలం పదహారు వరకు వచ్చినటువంటి వాటి మాత్రమే డిలీషన్స్ కానీ కరెక్షన్స్ కానీ క్యారీ అవుట్ చేస్తాం. ఎలక్ట్రానిక్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియా అదర్వైజ్ ఎఫ్ఎం కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియాలో సెల్లో కానీ వీటిల్లో ఎటువంటి యాడ్స్ ఏదైనా ఇవ్వాలనుకునంటే ఆ మీడియా సర్టిఫికేషన్ కమిటీ అనేది మాకుంది. దాంట్లో సర్టిఫికేషన్ ప్రీ సర్టిఫికేషన్ చేసుకున్న మాత్రమే అక్కడ యాడ్ రూపంలో అనేటువంటి రావాలి. ప్రింట్ మీడియాలోకి మాత్రం సర్టిఫికే సర్టిఫికేషన్ ఏమై అవసరం లేదు. వాళ్ళు ఎవరైనా పొలిటికల్ పీపుల్ కానీ క్యాండిడేట్ కానీ ఓ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఆ ఎక్స్పెండిచర్ అనేటువంటిది మేమైతే మాకు కమ్యూనికేట్ చేయాల్సి వస్తుంది. దాన్ని మేము వెంటనే మా మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ ఎప్పటికెప్పుడు కట్ చేసుకొని దానికి కన్సర్న్ అనేటువంటి పంపించే ఏర్పాటు అనేది ఆ ఎక్స్పెండిచర్కి పంపించే ఏర్పాటు అనేటువంటి చేసుకుంటున్నాం. ఈ పదహారు నుండి ఇంతవరకు వచ్చినటువంటి ఎంత జరిగింది, ఏ విధంగా జరిగింది, లిక్కర్కి సంబంధించినటువంటి సీజర్స్ ఇవి ఏవైతే ఉన్నాయో that work is going on. ఒక ఎయిట్ ఫిఫ్టీ లీటర్స్ సీజ్ చేయడం జరిగింది. అమౌంట్ కూడా అనేటువంటిది ఒక ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేటువంటిది సీజ్ చేయడం జరిగింది. దాని తగ్గట్టుగా చాలా యాక్టివ్గా అనేటువంటిది టీం అంతా కూడా అనేటువంటి ఉంది. సో కాబట్టి మీరు కూడా మాకు ప్రాపర్గా ఎటువంటి ఎంసీసీ వైలేషన్స్ ఎక్కడైనా ఒకరు జరిగితే మీరు కూడా మాకు వెంటనే కమ్యూనికేట్ చేయగలిగితే సో that అందరం కలిసి ఎంసీసీని అనేటువంటిది ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తాం.